మాటలలో కాదు, అభివృద్ధి చేతులలోనే. సునంద విజయసాయిరెడ్డి. నెల్లూరు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ప్రత్యేక మేనిఫెస్టో రూపొందించారని చెప్పడం కాదు, అభివృద్ధికి చేసి చూపిస్తామని, మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను వంద శాతం నెరవేరుస్తామని వైఎస్ఆర్సీపీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి సతీమణి సునంద విజయసాయిరెడ్డి అన్నారు. ఈ మేరకు ఆమె తన కుమార్తె నేహారెడ్డి నెల్లూరు సిటీ పదిహేనవ డివిజన్ బాలాజీనగర్లో సోమవారం స్థానిక కార్పొరేటర్ గణేశం సుజాతమ్మ, పార్టీ స్థానిక నేతలతో కలిసి ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడి తమ స్వగ్రామమని, తన భర్త విజయసాయిరెడ్డి పుట్టి పెరిగింది అక్కడేనని చెప్పారు. తాళ్లపూడి గ్రామాన్ని తాము అభివృద్ధి చేసుకున్నామని, అంతకు మించి నెల్లూరును అభివృద్ధి చేస్తామని విజయసాయిరెడ్డి చెప్తే ఎట్టి పరిస్థితుల్లోనూ అది చేసి తీరుతారని అన్నారు. పార్టీ జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు మొయిళ్ల గౌరీ మాట్లాడుతూ విజయసాయిరెడ్డి ఎంపీ అభ్యర్థిగా నెల్లూరుకు రావడం మనందరి అదృష్టమని, ఆయన ఆధ్వర్యంలో ఈ ప్రాంతం మునిపెన్నడూ లేని అభివృద్ధి సాధిస్తుందని అన్నారు. ప్రచారంలో పార్టీ స్థానిక నేతలు గణేశం వెంకటేశ్వరరెడ్డి, వేనాటి శ్రీకాంత్ రెడ్డి, పార్టీ మహిళా నేతలతో కలిసి ఇంటింటిని పలకరిస్తూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన సంక్షేమం, అభివృద్ధి చూసి ఓటేయాలని కోరారు. ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా ఖలీల్ అహ్మద్ను గెలిపించి జగన్మోహన్ని మరోసారి ముఖ్యమంత్రి చేయాలని కోరారు. అనంతరం షిరిడి సాయిబాబా ఆలయాన్ని దర్శించుకుని అర్చకుల ఆశీర్వాదం పొందారు. ప్రచారంలో కర్తం జ్యోతి, బెందాళం పద్మావతి తదితరులు పాల్గొన్నారు.